Subscribe.
Hi friends, welcome to our channel.
Hi friends, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా friends?
Hi friends, hi friends.
ఇవాళ మన ఇంట్లో అకేషన్ ఏంటో తెలుసా? 30K subscriber సందర్భంగా ఈరోజు చేపల కూర అన్నమాట.
ఈరోజు స్పెషల్ వచ్చేసి, స్పెషల్ అంటే స్పెషల్ అనమాట.
ఎప్పుడైతారా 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 అని ఎదురు చూస్తా ఉన్నాం.
ఇక
రిచమ్మ దిగిపోయి ఫోన్ పట్టుకురాపో. ఏంది కళ్ళల్లో వాటర్ ఎందుకు వస్తున్నాయి?
తొందరగా
టీవీ చూసుడు అయితే బాగా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్ వీళ్ళకైతే.
పో పో పట్టుకురా. అక్క తేదాని పోయిందా?
పెద్దోడు పోయింది కానీ ఇట్రా.
ఇక మంచిగా మొత్తం అయితే క్లీన్ చేసినాం ఫ్రెండ్స్. ఇక ఇంతసేపు అయితే ఇక మా ఆయన అయితే క్లీన్ చేసిండు అనమాట. ఇక కూర వండుడే ఉంది ఆలస్యము. ఇక చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, కొంచెము ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసిన.
కొంచెం ఇవ్వ.
ఏ వద్దమ్మా చింతపండు వద్దు, అస్సలు వద్దు. నిన్న పప్పుచారు ఇవాళేమో మళ్ళీ చింతపులుసే అవుతుంది. ఇక ఏమో జలుబు అందుకుంటుందేమో మరి తెలియదు ఇక. కానీ
ఇప్పుడైతే బయటికి పోయి అయితే సరదా కూర వండేలోపు మేమైతే బయటికి పోయి కేక్ అయితే పట్టుకోదామని అయితే అనుకుంటా ఉన్నాము.
అసలు ఇక కొంచెం దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్, 30Kకి రీచ్ కాబోతున్నాం అనమాట. చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్.
మీతో నేను వస్తా.
చాలా చాలా thank you ప్రతి ఒక్కరికి, చాలా సపోర్ట్
పోదాం, అందరం పోదాం, వాళ్ళు కూడా వస్తామంటారు.
ఎవరు?
చేస్తున్నారు. Thank you సో మచ్ అండి అందరికి.
మీరే
అది చూడండి ఫ్రెండ్స్, ఇక దగ్గరలో అయితే ఉన్నదనమాట. ఇక
29,956 మంది అయితే అయ్యారండి ఎగ్జాక్ట్గా.
మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ.
ఇంకొక 44 మెంబర్స్ అయితే
44 members.
44 members అయితే 30K subscriber's అన్నమాట. చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకనంటే మేము ఇంత ఎగ్జైట్గా ఉన్నామని అంటే ఫస్ట్ మొన్న వీడియోలో చెప్పాను కదా, ఎప్పుడు కూడా కేక్ కట్ చేయలేదు మన ఛానల్ పెట్టిన కాంచి.
మనం అందరం పోతున్నాం.
చాలామంది 500 అయినా అంటే 1000 subscriber's అయి రీచ్ అయినా కూడా కేక్ కట్ చేసేది.
అమ్మో
మేమైతే కేక్ కట్ చేయలేదు.
అడుకోండి అడుకోండి అమ్మ.
ఇప్పుడైతే మేము కేక్ కట్ చేద్దాం అనుకుంటాను. ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం హ్యాపీగా ఉంది.
వాళ్ళ థ్రిల్లింగ్ చూడు, వాళ్ళ హ్యాపీనెస్ చూడు, అసలు వాళ్ళు ఎట్లా డాన్స్ ఇస్తారు. వాళ్ళ
ఏంటో ఏదో ఇట్లా తిప్పేదట, ఇట్లా తిప్పితే డోమ్ అనేది తేవాలన్నట.
కేక్ కట్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ అది అయినాక 30K అయినాక ఇలా ఏదో తిప్పి ఇట్లా పూల లెక్క వస్తుంది కదా, అది కావాలట వాళ్ళకి. అదైతే తేవాలి. ఇక బజారు పోయి పట్టుకొని రావాలి, ఇంకా అయితే వెళ్ళలేదు.
గట్టిగానే ప్లాన్ చేస్తారు. ఇప్పుడు నువ్వు కూర పొయ్యి మీద వేస్తే నేనైతే పోయి పట్టుకొని అయితే వస్తా. ఇదేంది చింతపండా?
ఏది చింతపండు అది నానబెట్టినాం ఇంట్లో.
నేను వస్తా. మనందరం మన ముగ్గురం పోతున్నాం బండి మీద.
ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టింది. ఇక నువ్వు టకా టకా పొయ్యి మీద వేసేసుకుంటే
అన్నీ రెడీ అయినాయి. ఫస్ట్ నువ్వైతే ఏంది ఇదంతా ఉప్పు కారం అల్లం పసుపు అన్నీ
ఎత్తుకు తిప్పకు నన్ను, ఎత్తుకు తిప్పు నన్ను, ఎత్తుకుని తిప్పుగా.
ఏమైంది?
కూరిపోయింది కానీ అన్ని పట్టించేసినాక పొయ్యి మీద వేసినాక చింతపులుసు, నేనా
గిట్ రారాదండి, గిట్ చైర్లో నిలబడరాదండి. చైర్ తెచ్చేసుకుంది ఎందుకు మీరు కనపడకుండా?
చింతపులుసు పోసినాక అది మసులుతుంది కదా,
అది మమ్మీ అనుకుంది, మమ్మీ మమ్మీ ఎక్కుదాం అనుకుంది సైడ్ మీద.
మసులుతుంది కదా, అప్పుడు ఈ లోపు పోయొద్దు, పోయి పట్టుకొని వద్దు, సరేనా? మసలే లోపు పోయి తేవాలి నువ్వు. ఈ లోపు అవుతారు ఫ్రెండ్స్. ఇక ఒక్కొక్కరు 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 పెరిగిపోతారు అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా thank you, thank you చెప్పండి అందరూ.
tension feel అవుతుంది.
అందరికీ చాలా thank you.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికైతే పేరు పేరున చాలా thank you అండి.
మన ఫ్యామిలీ వచ్చేసి 30K
30K
కాబోతున్నది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈమె బొట్లు ఎన్ని పెట్టిందో. 1 2 3 4, పైన కుంకుమ 5.
ఏ నాలుగే
ఇవాళ బాగా రెడీ కావాలట మంచిగా.
నేను ఒక్కటే పెట్టుకుంటాను, చికెన్ వేసి.
ఓకే, ఇక పోయి
అంటే ఇంకో నాలుగు పెడితే బాగుండేమో.
నేను పొయ్యి మీద వేస్తా ఇక, సరేనా?
పెట్టుకుంటా.
ఇప్పుడు పొయ్యి మీద వేసి అంతసేపు ఉంటా, తర్వాత పొయ్యి మీద అంటే గ్యాస్ మీద వేసి అంతసేపు ఉంటా, తర్వాత పోయి వస్తా.
ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా థ్రిల్లింగ్ గా అయితే ఉంటది వీడియో, ఓకేనా? స్కిప్ అయితే అసలు చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేయండి మా ఫ్యామిలీకి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి అన్నమ్మ రిచ్చు.
లైక్ చేయండి అందరూ, అందరూ లైక్ చేయండి.
కానీ లేట్ అవుతుంది. కానీ
అట్నే వచ్చేటప్పుడు పుదీనా కొత్తిమీర కూడా పట్టుకురా, సరేనా?
నువ్వు నన్ను ముట్టుకున్నావు అనుకో, నా ఇష్టం వచ్చి నన్ను ముట్టుకున్నావు అనుకో,
పుదీనా మన ఇంట్లో ఉందిగా, కొత్తిమీర ఒకటిదేనా?
ఏడుంది మన ఇంట్లో, మొత్తం ఎండిపోయింది.
అక్కడ
లేదు చూపెడతా ఆగు నేను.
ముట్టుకుంటాడు పోతే ముట్టుకోకుండా పోతే మళ్ళా
అలా అంతా సీతజడ చెట్టు ఉండి,
ఒక పిక్కు తీసుకుందాం.
దాని నీడ పడి అలా నీళ్లు పోయడం రాక కొంచెం ఎండిపోయింది.
ఇదొక్కటి తెలిసింది.
అది మంచి పచ్చగా ఉండే అప్పుడు. అల్లం
ఎండలో ఆడకండి అమ్మా, నీడకు ఆడుకోండి. కానీ ఏందా డబ్బాలలో పోయలేదు, అన్నీ తెచ్చినవి
నేను మళ్ళీ
ఏంటి ఆడ
అది సరుకులు
పోతా, నేను పోతా, నేను పోతా,
పోయాలమ్మా ఇప్పుడా?
నేను పోతాను.
డబ్బాలలో పోసేటి ఏమేమి ఉంటే అవి పోయండి.
ఏంది కందిపప్పు పెసరపప్పు ఇంతే ఉన్నాయి. మినపగుండ్లు డబ్బాలో పెడితే పురుగు వస్తుంది ఎందుకో మరి.
జాగ్రత్త అయితే తల్లి, దెబ్బ తగిలిద్ది.
ఒకటి తీసినవేంది? ఫస్ట్
ఉప్పు కారం అల్లం పసుపు.
చాలా రోజులు అవుతుంది కదా చేపల కూర.
చాలా అంటే చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా చికెను ఇదేంది మటను ఇవే, ఫిష్ ఎప్పుడు తేలే. ఇవన్నీ అయితే వేసి మంచిగా కలుపుదాం అన్నమాట. పీస్కి ముక్కకు మంచిగా పట్టియాలి.
చిన్న చిన్న డబ్బాలు, చిన్న డబ్బాలు.
కలుపు ఈలోపు వాళ్ళు అవి పోస్తారంట. కలిపినా మొత్తం
మొత్తం కలిపేసిన మంచిగా ముక్కకైతే పట్టేస్తుంది. ఇక పొయ్యి మీద అయితే వేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలు అయితేనే ఫిష్ వండే గిన్నెలు అయితేనే మంచి కుల్లా ఉడుకుతుంది ఫ్రెండ్స్. మంచిగా ఇరికిరుకుంటే ఫిష్ కర్రీ మంచిగా ఉండదు.
కింద పోగొట్టకండి అమ్మా,
చిన్నగమ్మా నేను పోసుకున్నాను కదనే.
పోయని లేక. ఏందది?
పప్పు
ఏం పప్పు?
కందిపప్పు నిన్న ఎట్లుంది పప్పు చారు?
బాగుంది.
బాగుంది.
సూపర్.
చిన్నగా అట్లా దాంతో పోయండి. కింద పోతే చిన్నగా ఏరండి, ఏరి అందులో వేయండి.
ఆయిల్ వేడైందా?
అవన్నీ ఇంకొన్ని కవరు.
అయిపోయింది అమ్మా వేసుడు అవన్నీ.
ఇంకున్నా.
మరి చిన్న పొయ్యి మీద వేసుకోరాదు, మేము పోయేస్తాం ఈ లోపు.
ఇంకెళ్ళరా పో, దగ్గరలో ఉన్నారా? తొందరగా అవుతారేమో అని టెన్షన్ అవుతుంది. పోయిరా పోయి.
నేను వస్తుంది, నేను
మరి తొందర పోయండి, పోయేద్దాం.
కొంచెం
కింద పోగొట్టద్దు. ఏ ఏ, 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 ఏ. నడండి మమ్మీకి ఇవ్వండి.
ఇంకా ఇంకేం తెచ్చిరా?
ఇంకేం లేదు.
కేకు ఎట్టున్నదా మరి? నేనైతే కొంచెం వేసుంటున్నా. పేరేం రాయాలని అడిగిండు, 30K subscriber's అన్న. ఏదో పెట్టి టి గీకాను, మరి అది అర్థమవుతుందా అర్థం కాదా చూడాలి. కూర ఎంతవరకు అయింది పా?
చూడలే అవుతుంది. ఏంది వీటి నాకు ఇటు అనొద్దా?
ఆహా,
అవునా, ఇట్లా పెట్టనా?
ఇగో ఇట్లా వస్తుంది కూడా.
ఏమో అవి ఎట్లా చేస్తారో తెలియదు.
నాకు తెలుసు, ఈజీ.
లైట్ లైట్
లైట్ లైట్ అయిందా మమ్మీ?
అయిందా కూర?
అయినట్టే ఇక.
పెద్ద కేకే.
ఉప్పు కారం వేసిన,
హాఫ్ కేజీ కేక్ తల్లి.
చింతపులుసు పోసిన, మసులుతుంది మంచిగా.
ఇక ఇది ఉంది మామ,
ఇదంతా మసిలినాక అయితే ఇక చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. ఇక
ఇది కేక్.
అది కాదులే, డబ్బా మీద అట్లా ఉంటుంది. మామూలు కేకే, కూల్ కేక్ కూడా కాదు.
ఏ కేక్ ఎట్టుంటుందో చూడాలి.
మసులుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం అనేసిన, కాకపోతే ఇక దించే ముందు అయితే అరే కొత్తిమీర పుదీనా మర్చిపోయారు మీరు.
బా, ఇక్కడ షాప్ కార్డు ఉంటుంది.
దించే ముందు ఇక మసాలాలు వేయాలన్నమాట. బాగా మసలాలి, చిక్కబడాలి చారు అనేది. మసిలినాకనే మసాలాలు వేస్తాను అనమాట. కూల్ కేకా నార్మల్ కేకా?
నార్మల్ కేకే తెచ్చిన.
నార్మల్ కేకేగా. కూల్ కేక్ తినబుద్ధి కాదు. ఓకే, తర్వాత ఓపెన్ చేద్దామా?
ఒకసారి ఓపెన్ చేయరాదు? ఒకసారి ఓపెన్ చేయరాదు? మళ్ళీ ప్యాక్ చేద్దాం,
తర్వాత
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
మళ్ళీ ప్యాక్ చేద్దాం.
మనం ప్యాక్ చేయరాదు అది. ఒక్కసారి తీసినాము అంటే ఇక అది మనకు ప్యాక్ చేయడం రాదు, కుదరదు.
దాని మీద చేయి పెట్టి వస్తారు. 30K subscriber's celebration అయిపోతుంది ఇక కేక్ కట్ చేయముందే.
ఏ ఆగమ్మా.
ఎందుకు ముట్టుకుంటున్నావు? ఒక పక్కకు పెట్టు సెల్ఫ్లో అది.
ఇది
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే వీడియో అయితే ఎండ్ చేస్తాము, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
మళ్ళీ ఏం చూడాలి ఫ్రెండ్స్,
కనబడుతుందా?
రివర్స్ కనపడుతుంది. మళ్ళీ
29,967. ఇంకొక 33.
ఇంగ్లీష్లో చెప్పు.
ఇంకో 33, 33 మెంబర్స్ అయితే కేక్ కటింగ్. ఇంకా మేమైతే బేకరీ పోయి వచ్చాము, బేకరీ పోయి వచ్చి చూపించాం కదా.
29 9 6 7.
ఇంకా కేకును ఫ్రిడ్జ్ మీద కనపడేటి ఇక అయితే పట్టుకొచ్చాము. ఆ వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ అయితే కంపల్సరీ ఈవినింగ్ వరకు అయితే కంపల్సరీ అయితే వచ్చేస్తుంది. ఓకేనా?
మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
మిస్ అవ్వకండి ఎవరు కూడా. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే అనమాట.
30,000 మంది సబ్స్క్రైబర్లు కాబోతారు, ఇంకా తడబడతా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి.
Bye friends.
bye.